హాయ్ అండి, welcome to Siri Home Kitchen. ఈరోజు రెసిపీ కొబ్బరి బూరెలు అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వాటికి రేషన్ బియ్యాన్ని తీసుకొని వీటిని ఒక 4 సార్లు కడిగి బియ్యం మునిగే వాటికి వాటర్ని వేసి ఒక రోజంతా నానబెట్టుకోవాలి. ఇవి రోజు మొత్తంలో ఒక 4 సార్లు అయినా కడగాలండి. కడగకుండా వదిలేస్తే బియ్యం అనేవి వాసన వస్తాయి. వీటిని మధ్య మధ్యలో కడుగుతూ ఉంచుకోవాలి. ఒక్కరోజు మొత్తం నానాక వీటిలో వాటర్ అని వంపేసుకొని ఇలాగా కాసేపు ఆరబెట్టుకోవాలి. అంటే పూర్తిగా ఆరకూడదు, తడి ఉండేలాగా. ఈలోపు ఒక కొబ్బరికాయని ముక్కలు చేసుకొని మిక్సీ వేసి పట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం కొంచెం తడి ఉన్నప్పుడే వీటన్నిటిని ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బియ్య పిండిని మెత్తగా గ్రైండ్ చేసిన బియ్య పిండిని జల్లించి పక్కన పెట్టుకోవాలి. ఇలాగా జల్లించాక పిండి అనేది ఆరిపోకుండా ఉండటానికి చేత్తో ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలండి. పిండి అనేది అసలు ఆరకూడదు, అలానే మరీ తడిగా ఉండకూడదు. మనం ఇలా ముద్ద పట్టుకున్నామంటే ముద్ద వచ్చేలాగా ఉంటే సరిపోతుంది. ఇలా ఒత్తి పక్కన పెట్టుకొని మిగతా బియ్య పిండిని కూడా జల్లించి మొత్తం జల్లించాక ఇలాగ ఏదో ఒక గ్లాస్తో కానీ గిన్నెతో కానీ పూర్తిగా బియ్య పిండిని కొలుచుకోవాలి. ఇక్కడ నాకు 2 కప్పుల వాటికి వచ్చింది. 2 కప్పుల బియ్య పిండికి 1 కప్పు బెల్లాన్ని కరెక్ట్గా కొలత సరిపోతుంది, అంటే 1కి అర అని. ఇప్పుడు 1 కప్పు బెల్లం తురుముని తీసుకొని దీనిలోకి పావు కప్పు వాటికి కరెక్ట్గా వాటర్ సరిపోతుంది. వాటర్ అనేవి ఎక్కువ వేసుకోవద్దు. ఒక గ్లాస్కి పావు కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఇలా బెల్లం కరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి పాకం అనేది ప్లేట్లో వేయంగానే చిన్న ముద్దలాగా రావాలి, అలాగే మన చేతికి కూడా రాకూడదు. బెల్లం పాకాన్ని 2 మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకోవాలి, లేదంటే బెల్లం అనేది బాగా ముదురు పాకం అయిపోతుంది. ఇలాగా చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇక్కడ కొంచెం ముద్దగా వస్తుంది, కానీ ఇంకొంచెం మనకి ఇంకొక 2 మినిట్స్ అయితే పడుతుంది. ఇలాగా ఇంకొక 2 మినిట్స్ తర్వాత చెక్ చేస్తున్నాను. చూడండి, ఇలాగా దగ్గర పడాలి కానీ చేతికి రాకూడదు. ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. దీనిలోకి మనం ముందుగానే మిక్సీ వేసి పట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొబ్బరి తురుము అనేది ఒక 2 మినిట్స్ అయినా సరే దీనిలో బాగా ఉడకాలి. ఇలా ఉడుకుతున్న దానిలోకి 2 యాలకుల్ని దంచి వేసుకొని ఇది కూడా బాగా కలుపుకొని ఒక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగానే జల్లించి పెట్టుకున్న బియ్య పిండిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా పూర్తిగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండటం వల్ల ఉండలేమీ లేకుండా పిండి అనేది మనకు బాగా కలుస్తుంది. ఇలా పల్చగా ఉన్నా సరే ఒక 2 మినిట్స్ 3 మినిట్స్కి పిండి అనేది ఇలా గట్టి పడిపోతుందండి. పల్చగా ఉందని ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక 2-3 మినిట్స్కి ఇలా గట్టి పడుతుంది. మనకి ఇలా ఉండలా వస్తుంది. ఉండ కూడా కొంచెం మెత్తగానే ఉంటుంది, కానీ మనకి కొంచెం టైం పట్టే కొద్దీ ఇది గట్టి పడుతుంది.
మీరు బటర్ పేపర్ కానీ ఏదైనా కవర్ని కానీ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని ఒత్తుకోవాలి. ఇవి కొబ్బరి బూరెల్ని మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకొని తీసుకోవాలి. ఇలా మందంగా ఉండేలా చూసుకొని తీసుకొని ఇప్పుడు ఆయిల్ అనేది బాగా వేడి చేసుకొని దీనిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక 2 మినిట్స్ తర్వాత గెరిటితోటి ఇలాగా మన కొబ్బరి బూరి పైన ఆయిల్ని వేస్తూ ఇలా పొంగాక రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అంతేనండి, పొంగుతూ సాఫ్ట్గా రెండు వైపులా కాల్చుకోవాలి. చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీలో ఎంతమందికి కొబ్బరి బూరెలు ఇష్టం అన్నది కామెంట్ పెట్టండి. ఇలాగా ఒక్కొక్కటి కానీ మీ వీలుని బట్టి రెండు రెండు కానీ వేసుకోవాలి. పొంగుతూ చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవైతే రెండు చూడండి ఎంత పొరలాగా వచ్చాయో, చాలా బాగుంటాయి. మీకు ఈ రెసిపీ నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందండి తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.